ఆదోని ప్రజలకు ఆర్బిట్ డయాగ్నోస్టిక్ సెంటర్ proprietor K Vinay KS MRI scan సేవలను అందుబాటులోకి తీసుకొచ్చారు. ఆర్బిట్ డయాగ్నోస్టిక్ సెంటర్ ద్వారా ప్రజలకు గతంలో లేబొరేటరీ అంటే రక్త పరీక్షలు, CT scan, ultrasound, digital X-ray, ECG లాంటి అత్యాధునిక పరికరాలతో అందించిన సేవలతో ప్రజల మన్ననలను పొంది ఇప్పుడు సరికొత్తగా MRI స్కాన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటి వరకు ఆదోనిలో ఎలాంటి సేవలు లేనందున ప్రజలు ఎంతో ఇబ్బంది పడ్డారు. అందుకే ఆర్బిట్ డయాగ్నోస్టిక్స్ సెంటర్ యాజమాన్యం ప్రజల అవసరాలను కనుగొని మెరుగైన సేవలను అందించడం కోసం ఒక గొప్ప ప్రయత్నమే చేసిందని చెప్పాలి. ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకోవాలని వారు కోరారు. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆదోని MLA doctor Valmiki Parthasarathi, municipal chairperson బోయ శాంత, ఆదోని టీడీపీ నాయకులు శ్రీకాంత్ రెడ్డి, doctor B Srinivasulu, doctor why Balaji, doctor I Gangadhar, doctor Krishnagopal మరియు doctor OM Krishnamurthy, MIM president doctor Ravikiran, doctor Satish, doctor Ramamani మరియు ఆర్బిట్ మేనేజర్ సుధాకర్ పలువురు పాల్గొన్నారు.
ధన్యవాదాలు. Everyone, I'm very thankful for all the members on the dais. Orbit Diagnostic Center, for మొదటి first time we have introduced MRI scan in Adoni. Before, people used to travel to Kurnool and Ballari, but this services was much needed. So we started MRI here in Adoni. Adoni is already, we are having already advanced healthcare systems in Adoni. Advanced neurosurgeries, super specialty services have already started in Adoni. To meet the requirement of the demanding healthcare needs, we started this MRI. Our MRI is 1.5 Tesla from GE company. It is with the latest technology, and we are all grateful to MLA sir for giving out his time and coming here today and opening this center. It's a landmark achievement for us. It's a landmark milestone for us. We are thankful to our parents. We are thankful to our doctors who are trusting us, and we are thankful to our patients also who are believing in our services. Thanks a lot.
Doctor Vinay గారు అయితేనేమి, డాక్టర్ నూపూర్ గారు, డాక్టర్ మంజుల గారు, డాక్టర్ అంకుర్ పటేల్ గారు, డాక్టర్ వెంకట సాయి గారు, డాక్టర్ ఈజీ అహ్మద్ గారు, డాక్టర్ మధుసూదన్ గారు, సిద్ధార్థ మిశ్రా గారు, వీళ్ళందరూ కలిసి ఇక్కడ MRI స్కానింగ్ కోసం ఒక డయాగ్నోస్టిక్ సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. మామూలుగా ఎముకలన్నీ కూడా ఎక్స్రేల్లో, సిటీ స్కాన్లో వస్తాయి. ఎముకలు కాకుండా మిగతా వాటిలన్నింటినీ కూడా, కండరాలైతేనేమి, నరాలైతేనేమి, వీటిల్లో ఉన్న జబ్బుల్ని కనుక్కోవడానికి MRI చాలా కీలకమైన పాత్ర పోషిస్తుంది. ఇప్పటిదాకా MRI కోసం అందరూ కర్నూలుకి వెళ్లాల్సిన పరిస్థితి. మొట్టమొదటిసారి ఆదోనిలో ఆర్బిట్ డయాగ్నోస్టిక్ సెంటర్ వాళ్ళు MRIని ఇక్కడ ఇన్స్టాల్ చేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఈ ఫెసిలిటీ ఇక్కడికి రావడం అనేది చాలా మంచి కార్యక్రమం. ఈ పని చేసిన ఈ డాక్టర్లందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తా ఉన్నాను. ఇప్పటికే ప్రజల వైపు నుంచి కూడా ఒక డిమాండ్ పెట్టాం వీళ్ళకి. అయ్యా, ఆదోని ప్రజలు పేదవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, కానీ జబ్బు వచ్చేది పేదవాడా డబ్బున్నవాడా చూడదు కదా, జబ్బు అందరికీ వస్తుంది. పేదవాడు కూడా భరించే స్థాయిలో, పేదవాడు కూడా ఇటువంటి ఆధునిక MRI, సిటీ స్కాన్లు కూడా తీసుకోగలిగే పరిస్థితిని మీరు ఏర్పాటు చేయాలి. తక్కువ ధరకే ఇవన్నీ ఇవ్వాలని ఆదోని ప్రజల వైపు నుంచి నేను డాక్టర్ని కోరుతా ఉన్నాను. డాక్టర్ గారు కూడా సుముఖంగానే ఉన్నారు. తప్పనిసరిగా కర్నూలు జిల్లాలో, కర్నూలు టౌన్లో ఏ ధరకైతే ఈ సిటీ స్కాన్లు, MRI జరుగుతాయో అంతకంటే తక్కువ ధరకి ఇక్కడ ఇస్తాను అని చెప్తా ఉన్నారు. కానీ ఇది కూడా సరిపోదు. ప్రభుత్వ రంగంలో మీరు మొన్న చూసి ఉంటారు. ఎందుకంటే పేదవాడికి, మధ్యతరగతి వాడికి, కేవలం పేదవాడంటే కూడా సరిపోదు, మధ్యతరగతి వాడికి కూడా జబ్బు వస్తే అప్పుల పాలైపోతా ఉన్నాడు, పెద్ద జబ్బు వస్తే ఆస్తులు అమ్ముకుంటా ఉన్నాడు, ఏం చేయాలో పాలుపోని పరిస్థితిలోకి వెళ్తా ఉన్నాడు. వీళ్ళకి ప్రభుత్వ రంగంలోనే ఈ ఫెసిలిటీస్ అన్నీ కూడా, ఈ సిటీ స్కాన్లైనా, MRIలైనా, ఇంకోటి ఇంకోటైనా ప్రభుత్వ రంగంలో కూడా రావాలి. ఈ విషయాన్ని నేను అసెంబ్లీలో పదే పదే చర్చ చేశాను. తప్పనిసరిగా నాకు నమ్మకం ఉంది, ప్రభుత్వ రంగంలో కూడా, ప్రభుత్వ హాస్పిటల్స్ లో కూడా అన్నింటిలో ఇటువంటి ఫెసిలిటీస్ ని వీలైనంత తొందరగా ఆదోనిలో ఏర్పాటు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తానని మీ అందరికీ కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. ప్రయత్నం చేస్తానని మీరు కళ్ళతో చూస్తా ఉన్నారు కూడా. నేను ఆదోని గురించి అసెంబ్లీలో మాట్లాడడం ఇవన్నీ కూడా అంశాలను చూస్తా. తప్పనిసరిగా ఆదోనిలో వైద్య సదుపాయాలు మెరుగుపడాల్సిన అవసరం ఉంది. డాక్టర్లు కూడా